హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి చేయబోతున్నాను. ఈ పచ్చడి అనేది 1 మంత్ పాటు నిల్వ ఉంటుందండి. ముందుగా మనం కాకరకాయలు తీసుకొని వాష్ చేసుకొని వాటర్ అనేవి ఏమీ లేకుండా కాటన్ క్లాత్ తోటి తుడిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసి మిడిల్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం కళాయి పెట్టుకొని పల్లీలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు
ఫ్రై చేసుకోవాలి.
క్వాంటిటీ అనేది కాకరకాయలను బట్టి మీరు తీసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
బౌల్లోకి తీసేసుకొని అదే కళాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా తిప్పుకుంటూ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ సరిపోతుంది. బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బరకగా కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్లో
2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి
యాడ్ చేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, మొత్తం ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని
కొంచెం జీలకర్ర యాడ్ చేయొచ్చు.
ఫైనల్గా కరివేపాకు వేసుకొని 5 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.